అండి, మీరు చూస్తున్న UT farm channel, నేను మీ ఉపేందర్ని. సో బొప్పాయి సమస్య పని నాకు నత్తల సమస్య ఎక్కువగా ఉందని చెప్పేసి వర్ష ప్రభావం ఎక్కువగా ఉందండి. నేను వాస్తవానికి మోనో బియ్యం వేసి చల్లుదాం అనుకున్నాను. కాకపోతే వర్షానికి అది సక్సెస్ అవ్వదు ఆ ప్లానింగ్ అని చెప్పేసి ప్రజెంట్ మోనో అనేది నేను బోదలకి వేయడం జరుగుతుంది. సో ఇది ఎలా ఇవ్వాలి ఏంటి అని చెప్పేసి మొత్తం ఒక లాంగ్ వీడియో తీయడం జరుగుతుంది. దేనికంటే మొక్క చాలా వీక్ అయి చనిపోతుంది, నత్త సమస్య ఎక్కువ ఉండడంలో చనిపోతుంది. సో వాటి వల్ల నేను కొన్ని మోనో లీటర్ అయితే తీసుకోవడం జరిగింది. దాన్ని ఎలా ఎంత వరకు వేసుకోవాలి, ఎంత మోతాదు వేసుకోవాలి, కొంచెం వరకు నాకు తెలిసినంత వరకు నేను వీడియో రూపంలో చెప్పడం జరిగింది. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క మిషన్ నేను తీసుకున్నాను. ఈ మిషన్ దగ్గర అండి కొంచెం. ఈ మిషన్ దేనికంటే మనకి కొన్ని పంపులు వాడడం వల్ల నాకు కొంచెం ఛార్జెస్ ఎక్కువ పడుతుంది, డబ్బులు పెట్రోల్ అని చెప్పి వాటికి అని చెప్పి కొంచెం పంపులు కారణం. సో అలా కాకుండా నేను ఒక కొత్త పరికరం తీసుకోవడం జరిగింది. ఆ మిషన్ కూడా వీడియో చెప్పడం జరిగింది. ఆ మిషన్ వల్ల మనకు చాలా రకాలైతే లాభాలు అయితే ఉన్నాయి, నష్టాలు అయితే లేవు, మొత్తం లాభాలే ఉన్నాయి. సో ఎలా వాడాలి, ఎలా కలెక్షన్ ఇవ్వాలి మొత్తం చెప్పడం కూడా జరిగింది. మీరు చూసిన ఈ యొక్క వర్షంలో కూడా బురదలో కూడా మనం ఈ యొక్క చేయాల్సి వస్తుంది. దేనికంటే మనకి మన పంట వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి మొక్క మనకి ఇంపార్టెంట్. వర్షం వస్తుందని చెప్పి ఇంట్లో పండుకోవడం కాదండి, వర్షం అయినా సరే ఎండలో అయినా సరే మనకి వచ్చి మన పని మనం చేసుకుంటేనే హ్యాపీ అండి. ఎందుకంటే మనకి మొక్క మెయిన్ ఇంపార్టెంట్. ఒక మొక్క 14, 15 రూపాయలు, 16 రూపాయలు ఉంది ఒక మొక్క. దేనికి ఒక ఎకరానికి వచ్చేసి అన్ని ప్రాబ్లం ఉంటే మనకి ఒక 10,000 20,000 లాస్ వస్తుంది మనకి. సో అలా కాకుండా మన పంట మనం రక్షించుకోవాలంటే ఏం చేయాలి, చేనులో వర్షం పడ్డా, ఎండ పడ్డా, బురద పడ్డా కూడా ఏదైనా మన పని మనం చేసుకోవాలి. సో ఓకే, మరి ఉంటాను, బాయ్ అండి.